మీరు కలిసే ఉంటారా? ఆయన మీటింగ్ పెట్టేసినారు ఒకటేసారి.
సైడ్ రానా? ఇదే సైడ్.
రామా, ఎంత ఇది? 4000. ఎప్పటి చంద్రబాబు నాయుడు ఇస్తాండి ఇది. 6 ఏళ్ల కిందట 150 కాదు, 1000 రూపాయలు ఉండేది. 1000 రూపాయలు ఉండేది. ఎమ్మెల్యేని చంద్రబాబు నాయుడు, पवन कल्याण, नरेंद्र मोदी मिलके दे रहे। हाँ? इससे पहले 3000 मिलते थे तुमना, अब 6000 डबल हो गया। दुआ करो। ఏం పెట్టేసి బాగుండవా? ఆమెది నీ జ్యూరిస్డిక్షన్లో ఎన్ని ఉన్నాయి? 64కి 54 ఇచ్చేసినారు. ఎంత పర్సెంటేజ్ అయిందమ్మా? 42, 80, 80. ప్రభుత్వం ఏర్పడిన మూడో నెలలో పంచుతున్నటువంటి పెన్షన్ల పంపిణీ కార్యక్రమం సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ప్రభుత్వ అధికారులకి, ప్రభుత్వ ఉద్యోగులకి, అదే రకంగా పెన్షనర్లకి, పాత్రికేయ మిత్రులకి, విచ్చేసినటువంటి NPకుంట మండల గ్రామ ప్రజలకి, తెలుగుదేశం పార్టీ నాయకులకు, అదే రకంగా బీజేపీ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకి పేరు పేరు నమస్కారాలు తెలుపుకుంటూ, నిబద్ధత కలిగినటువంటి నాయకత్వం, ప్రజలంటే గౌరవం, సమాజం అంటే గౌరవం, రాష్ట్రం అంటే గౌరవం ఉండేటువంటి వ్యక్తులు, నాయకులు ప్రభుత్వంలో ఉంటే, ముఖ్యమంత్రులుగా ఉంటే ఏ రకమైనటువంటి ఫలితాలు వస్తాయో ఈ పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ఒక ఉదాహరణ అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. గత ప్రభుత్వ హయాంలో అప్పట్లో ఎన్నికల ప్రచారంలో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు 3000 రూపాయలు పెన్షన్ చేస్తా అని చెప్పేసి పెంచుకుంటూనే పోతా అని చెప్పి 5 సంవత్సరాల కాలం పాటు 1000 రూపాయలు పెంచున్నారు. అదే చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ప్రచార సందర్భంగా పెన్షన్ 4000 రూపాయలు చేస్తా అని మాట చెప్పి ఈ రోజు ఏదైతే మాట చెప్తున్నామో మా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత ప్రభుత్వం ఏర్పడే వరకు కూడా ఏదైతే కాలం ఉంటుందో 3 నెలల కాలం, ఆ 3 నెలల కాలానికి కూడా పెన్షన్లకు బకాయిల రూపేణా ప్రతి నెల 1000 రూపాయలు ఎక్స్ట్రా ఇస్తూ అది బకాయి రూపంలో చెల్లిస్తామని చెప్పి ఇచ్చినటువంటి మాట మేర కట్టుబడి మొదటి నెలలోనే 7000 రూపాయలు పెన్షన్లకు చేర్చిండేది మర్చిపోవద్దని చెప్పేసి కూడా అదే చంద్రబాబు నాయుడు గారి విజ్ఞత, కూటమి ప్రభుత్వం విజ్ఞత అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు, ఈ రోజున ఇంకా ప్రజల్లో ఒక అభీష్టం ఉంది. కొంతమంది పెన్షన్కి ఎలిజిబిలిటీ ఉన్నా కూడా కొత్త పెన్షన్ రాలేదనే ఆలోచన ఉంది. వాళ్ళందరూ కూడా ఒకటే గుర్తుపెట్టుకోండి, తొందరలోనే ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి మాట కట్టుబడి కొత్తగా పెన్షన్లు ఇచ్చేటువంటి వాళ్ళని కూడా పరిగణలోకి తీసుకుంటుంది. ఖచ్చితంగా వాళ్ళకి ఏదైనా అర్హులైంటే మాత్రం ఎవరికి కూడా పెన్షన్ ఇవ్వకుండా ఉండదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా గత ప్రభుత్వ హయాంలో వాలంటీర్ వ్యవస్థ అనేది ఏదో పెద్ద అద్భుతం అని చెప్పేసి ఇది లేకపోతే అసలు పెన్షన్ల పంపిణీ కూడా నిలిచిపోతుందని చెప్పి ప్రచారం చేసినారు. పెన్షన్ల పంపిణీ కార్యక్రమం నిలిచిపోయిందా? ఏమైనా గత ప్రభుత్వంలో మాదిరిగా లేటుగా ఇస్తా ఉన్నారా? ఈ నెల అయితే ఆదివారం వస్తుందంటే ఒకరోజు ముందుగానే ఇస్తా ఉన్నారు, కానీ ఒకరోజు లేటుగా ఇవ్వడం లేదనేది మీరు అందరూ గుర్తెరగాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఉదయాన్నే 6 గంటలకే మీ ఇంటికి వచ్చేసి పెన్షన్లు ఇస్తారని గత పాలకులు చెప్పినారు. ఈ రోజున ఉదయాన్నే 5 గంటలకు మొదలుపెట్టి 11:30 గంటలకి దాదాపు 88-89% మేర పెన్షన్లు ఇవ్వగలిగినారు. ఇంకో గంటలో 100% కూడా రీచ్ అవుతుందంటే అది చంద్రబాబు నాయుడు గారి పరిపాలనా దక్షత, అధికారులకు పరుగులెత్తించేటువంటి విధానం.